అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి 5 సంవత్సరాలలోపు పిల్లలందరికీ పోలియో చుక్కలు వేయాలని, 21వ తేదీన ఆదివారం పల్స్ పోలియో కార్యక్రమం విజయవంతం చేయాలని ప్రభుత్వ వైద్యులు భానుకుమార్ రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో అనుమలవీడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ భానుకుమార్ రెడ్డి, డాక్టర్ రమేష్ ఆధ్వర్యంలో ఈ నెల 21వ తేదీన జరిగే పల్స్ పోలియో కార్యక్రమంపై ఏఎన్ఎంలు, సిహెచ్ఓలు, ఆశా కార్యకర్తలు, స్పందన విద్యార్థులతో స్పందన స్కూల్ నుంచి స్థానిక బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. బస్టాండ్ సెంటర్ నందు మానవహారంగా ఏర్పడి ఆదివారం పోలియో చుక్కలు ఏపించడం అనే స్లోగన్ను పలికారు. ఈ సందర్భంగా డాక్టర్ భానుకుమార్ రెడ్డి, డాక్టర్ రమేష్ మాట్లాడుతూ ఈ నెల 21వ తేదీ ఆదివారం జరిగే పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ పోలియో చుక్కలు వేయాలని, 21వ తేదీన ఆదివారం పల్స్ పోలియో కార్యక్రమం విజయవంతం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో doctor Bhanukumar Reddy, doctor Ramesh, health supervisor Mutyala Prasad, ఏఎన్ఎంలు, సిహెచ్ఓలు, అనుమలవీడు ఆరోగ్య కేంద్రం సిబ్బంది, ఆశాలు, కార్యకర్తలు పాల్గొన్నారు.